Breaking news, star hero Vijay రాజకీయ పార్టీ ప్రకటన చేశారు. అవునండి, మీరు విన్నది నిజమే. స్టార్ హీరో విజయ్ తమిళనాట ఆయన పేరు చెప్తే పూనకాలతో ఊగిపోయే ఫ్యాన్స్ ఎంతో మంది ఉన్నారు. వరుస హిట్లతో నెక్స్ట్ తరానికి ఇన్స్పిరేషన్ గా మారారు స్టార్ హీరో విజయ్. ఆయన్ని ఇలై దళపతి అని పిలుచుకుంటారు అక్కడ ముద్దుగా. తమిళనాట ఆయన ఫ్యాన్ బేస్ అంతా ఇంతా కాదు. అంతేకాకుండా ఆయన సేవలు కూడా, సోషల్ సర్వీసెస్ కూడా చాలా మందికే చేశారు. ఇంతకు మునిపే కొన్ని ఇయర్స్ క్రితం తనకి అండ్ తన తండ్రికి ఎస్ఎస్ చంద్రశేఖర్ గారికి ఇదే విషయంలో చాలా విభేదాలు వచ్చాయి. పార్టీని స్థాపించాలని, పార్టీ ముందు నడిపించాలని, నీ పేరు మీద పార్టీ స్టార్ట్ చేయడం అని ఇలా చాలా చేస్తున్న టైంలో vijay దానికి అపోజ్ చేస్తూ తండ్రి పైన కేసు వేయడం కూడా జరిగింది. అయితే తన పేరు మీద చాలా ఫ్యాన్స్ అసోసియేషన్ క్రియేట్ చేస్తున్నాడు మా నాన్న అని చెప్పేసి vijay తన తండ్రి మీద కేసు కూడా వేశారు. అయితే తమిళనాట స్టార్ హీరోలు పార్టీని అనౌన్స్ చేయడం కొత్తేమీ కాదు. మొన్న మొన్న ఎంజీఆర్ నుంచి విజయకాంత్, కమల్ హాసన్ ఇలా ప్రతి ఒక్కరు, అంతెందుకు రజనీకాంత్ గారు కూడా పార్టీని అనౌన్స్ చేద్దాం అనుకుని ఆగిపోవడం జరిగింది. కానీ ఎప్పటి నుంచో హీరో విజయ్ రాజకీయ పార్టీని స్టార్ట్ చేద్దామా వద్దా అని సందిగ్ధంలో ఉన్న విషయం కూడా తెలిసిందే. మొత్తానికి కోలీవుడ్ స్టార్ హీరో thalapathy vijay రాజకీయాల్లోకి ప్రవేశించారు. అయితే పార్టీ పేరు తమిళగ వెట్రి కలగం పేరిట పార్టీని ఏర్పాటు చేసినట్లు ఇవాళ ప్రకటించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని, 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలే తమ టార్గెట్ అని వెల్లడించారు. త్వరలోనే పార్టీ జెండా, అజెండాను ప్రకటిస్తామని తెలిపారు. అవినీతి నిర్మూలనే తన లక్ష్యమని పేర్కొన్నారు. అయితే ఇప్పుడున్న ప్రస్తుత తమిళనాడు రాజకీయాల్లో thalapathy vijay ఎలాంటి విప్లవం సృష్టిస్తాడో తెలియాల్సి ఉంది. దాంతోపాటు కొంతమంది సోషల్ మీడియా వర్గాలు తమిళనాటే కాకుండా ఆంధ్రప్రదేశ్ లో కూడా చాలా మంది స్టార్ హీరోలు ఇలానే పార్టీలు కూడా స్టార్ట్ చేయడం, కొంతమంది విఫలమవడం ఇది మామూలే అంటూ కామెంట్లు చేయడం జరుగుతుంది.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.